జగన్ వైద్య కళాశాల పోరతం కోసం ఒక చిన్న కథ. బయట వర్షం పడుతోంది. పని నుండి తిరిగి వచ్చిన భర్త కోసం భార్య గుడిసెలో ఆహారం సిద్ధం చేస్తోంది. అకస్మాత్తుగా ప్రాంగణంలో ఒక మూల కనిపించింది. భార్య, ఏంటిదిరా? మా పెరట్లో చింతపండు చెట్టు మొలకెత్తిందని చూశారా? మనం చింతపండు చెట్లను పెంచి పెంచితే ఆ చింతపండును అమ్మేసి రెండావులను కొంటాం. భర్త, అవును, ఆ రెండు ఆవులు మరిన్ని ఆవులను చూస్తాయి. కాబట్టి నేను మా పెరట్లో ఒక పంటను వేస్తాను. లేదా అవన్నీ వర్షంలోనే ఉంటాయి. భార్య, వాళ్ళు పిల్లలు పుట్టరన్నో చెప్పినప్పుడు గుర్తుంది. నాన్నకి జున్ను అంటే చాలా ఇష్టం. ఆవె గరాబాలో నేను జున్ను వండి నాన్నకిస్తానని చెప్పింది. భర్తకి గూస్బంప్స్ వచ్చాయి. మీ నాన్నగారు కేసు పెట్టారు. మా పెళ్లిలో ఇస్తానని చెప్పిన కట్నం అడిగినందుకు నాపై కేసు. నేను కష్టపడి తినిపిస్తున్న ఆవుల పాలను అలాంటి వ్యక్తికి తీసుకుంటావా? నీకెంత ధైర్యం అని పక్కనున్న కర్రను తీసి కొట్టడం ప్రారంభించాడు. భార్య అమ్మా, నానా అని అరవడం విని పక్కింటి పెద్దాయన వచ్చి ఏమైంది అని అడిగాడు. ఈ భర్త ఏం జరిగిందో చెప్పాడు. ఆ ముసలివాడు మనసులోనే నవ్వుకుని తన చేతిలోని కర్రతో భర్తను కొట్టడం ప్రారంభించాడు. ఆ భర్త ఆ ముసలివాడ్ని ఎందుకు కొడుతున్నావు అని అడిగాడు. అందుకే ఆ పెద్దాయన ఇలా అన్నాడు. అరేయ్, నీ ఇంటి పక్కనే ఉన్నా మన ఇంటి పెరట్లో ఉన్న పూల మొక్కలను నీ ఆవులు తింటున్నాయి. అందుకే కొడుతున్నాన్ననేడు. నీతి: గాలికి హారాలు కట్టకండి. పురుగు మొక్క ఇంకా పెరగలేదు. పండ్లు పక్వానికి రాలేదు. ఆ చింతపండు అమ్మలేదు. ఆవులను కొనలేదు. జున్నుపాలు ఇవ్వలేదు. ఆ జున్ను ఆ భార్యకు ఆమె తండ్రికి ఇవ్వబోడంలేదు. జరిగిందంతా ఊహించుకుని భార్యను కొట్టబోతున్న భర్త కోసం కొనబోయే ఆవులు తన తోటను పాడుచేస్తాయని ఆ వృద్ధుడనుకోవడంలో తప్పులేదు. సీబీఎన్ మెడికల్ కాలేజీలు కట్టలేదు. అందులో ఎన్ని ఉచిత సీట్లున్నాయో జగన్ గారు చూడ్లేదు. ఆ కాలేజీ వల్ల అక్కడికి హాస్పిటల్స్ రాలేదు. ఆ హాస్పిటల్లో ఉచిత ట్రీట్మెంట్ జరుగుతుందో లేదో జగన్ గారికి తెలియదు. కాని జగన్ గారు రాష్ట్ర ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. ఉచిత సీట్లు, ఉచిత చికిత్స ఉండవని రాష్ట్రంలో శాంతి భద్రతలకు సమస్యలు సృష్టిస్తూ జగన్ గారు ఆ భ్రమ కోసం పోరాడుతున్నారని ప్రజలను మోసం చేయడానికి ప్రచారం చేస్తున్నారు. నేను చెప్పింది నిజమే అనుకుంటే లైక్ చేసి షేర్ చేసి అందరికీ తెలియజేయండి. ఏదో విధంగా మా పేటీఎం కార్మికులు వ్యాఖ్యలను ఉంచుతారు. నమస్కారం భీమ్, హే ఇండియా, చంద్రబాబుకు వందనం, మహాసేన రాజేష్ అన్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్. షేర్.